నాయుడికి విన్నపించి మాట్లాడడం ఏమంటే, నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి అవ్వడానికి కారణము ప్రజాస్వామ్యము మీకు ఓటేసింది. దయచేసి మీరు ప్రతి ఒక్క విషయంలోని ప్రజల గురించి ఆలోచించాలి కానీ వేరే పార్టీల గురించి ఆలోచించకూడదు. మీరు ఏమి చేసినా ప్రజాస్వామ్యం పార్టీ కాబట్టి ప్రజల గురించే మీరు మాట్లాడాలా, ప్రజల గురించే ఏమి కావాలో అదే మీరు చేయాల. మీరు చెప్పింది వాగ్దానము ఖచ్చితంగా మీరు దయచేసి అమలు చేస్తే మళ్ళీ తర్వాత మన ప్రభుత్వము ఖచ్చితంగా మళ్ళీ అమల్లోకి వస్తుంది. ఇది మాత్రము దయచేసి మీరు చేసినారు. టీడీపీ ప్రభుత్వం ఇప్పుడే కాదు, ఇంకా 100 ఏళ్ళైనా ఇట్లే ఉంటుంది. మీరు చేసే వాగ్దానాలు మాత్రము ఖచ్చితంగా చేయండి. దయచేసి ఎవరికి ఇబ్బంది పెట్టద్దండి. ప్రజల వాగ్దానము, మీరు చేసిన వాగ్దానము వాళ్ళకి మాత్రమే మీరు చేయండి. మీ వాగ్దానాలన్నీ పక్కలో పెట్టకూడదు. ఎవరో ఏమో చెప్పినారు అని చెప్పేసి మాత్రం దయచేసి వదలొద్దండి. మీ వాగ్దానము టీడీపీ ప్రభుత్వము చిరకాలము కరెక్ట్గా ఉండాలంటే మీరు చేసిన పనులు, మీరు చేసే పనులు ప్రభుత్వము ఎంత దూరమైనా పోని మీరు దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి అన్ని ప్రతి ఒక్క
మాట చెప్పగానే మా జనసేన నాయకులు, కార్యకర్తలందరూ కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం మా ఓట్లన్నీ సైకిల్ గుర్తుపై వేసి ఒక్క మాటనే శిరస వహించి అమరన్నని గెలుపు కోసం చాలా కష్టపడి మా ఓట్లన్నీ టీడీపీకి వేశాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించేశాం. Why not 175 అన్నాడు జగన్. ఈరోజు why not 21తో జనసేన విజృంభించింది. జై జనసేన, జై జనసేన, జై జనసేన. Why not YCP? Why not YCP? జై జనసేన.
Bye bye Jagan.
Bye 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 Jagan. Pawan Kalyan గారు ఒక్క సీటు కూడా లేకుండా 150 సీట్లున్న జగన్మోహన్ రెడ్డిని జుట్టు పట్టి లాక్కొని వచ్చి రోడ్లో తరిమితున్నాడు. వాస్తవం ఇది. Why not 21? Why not 21? ఈరోజు వైసీపీ చూసుకుంటే why not 0?
0.
Why not 0? Why not 0? Why not YCP? 0. Why not YCP? 0. Why not YCP? 0. Why not YCP?
Gangavaram మండలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్.
ఇది ప్రజా విజయం. జగన్మోహన్ రెడ్డి పైన 5 ఏండ్ల కసిని ఓటర్స్, ప్రజలు ఒక్కసారిగా బూతుల్లో వాళ్ళు ప్రతాపం చూపించారు. ఈ విజయానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏమైతే అనుకున్నారో 100కి 100% దాన్ని అమలు చేసి వ్యూహంతో వెళ్ళి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజార్టీతో గవర్నమెంట్ ఉమ్మడి కూటమి ఉమ్మడి గవర్నమెంట్ ఫామ్ చేస్తా ఉంది. మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
నెక్స్ట్ మాట్లాడేది ఎవరు?
ముందర.